త్వం బ్రహ్మా త్వం
జరిగినవి. అలాగే జలాదివాసం కూడా జరిగింది ఇవాళ. తర్వాత మళ్ళీ గణపతి హోమము, ఆవాహిత దేవతలు అంటే పెట్టిన పూజలు అంటే వాస్తుమండల హోమము, తిరిగి మరి భద్ర హోమం ఉంటుంది. తర్వాత మిగతా శయ్యాదివాసము, ధాన్యాదివాసము అవన్నీ రేపు ఉంటాయి. ఎల్లుండి 11 గంటల 11 నిమిషంలకు అంటే పాత్రలు కావాలని చెప్పేసి గ్రామస్తుల తరఫున మరి నేను ప్రత్యేకంగా తెలుపుతున్నాను.
నమస్కారం. ఈరోజు కల్వకుంట యందు దుర్గామాత విగ్రహ ప్రతిష్టాపన.
స్వాహా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి విఘ్నేశ్వరార్పణమస్తు. తథా చ తత్రదేవతా ఆవాహనాంగ ఆవాహనదేవతా హవనాంగ తేషాం ప్రథమతః వాస్తు హవనం కరిష్యే. స్వాహా, సూర్యాయ స్వాహా, సూర్యాయ స్వాహా, ఓం సత్యాయ స్వాహా, ఓం దుర్గాయ స్వాహా, ఓం ఆకాశాయ స్వాహా, ఓం వాయవే స్వాహా, అసురాయ స్వాహా, ఓం శేషాయ స్వాహా, ఓం పాపాయ స్వాహా, ఓం స్వాహా, ఓం భల్లాయ స్వాహా, స్వాహా, ఓం దివ్యే స్వాహా, ఓం మధ్య స్వాహా.
ఓం ఆహవస్తాయ స్వాహ. ఓం సవిత్రే స్వాహ. ఓం వివస్వంతాయ స్వాహ. ఓం విబుధాయ వాస్తు మే భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ యజ్ఞేశ్వర సుప్రీణాదు యజ్ఞేశ్వరార్పణమస్తు. తథా చ యోగిని మండపదేవతా హవనం కరిష్యే. ఓం యోగే యోగే తపస్తరం వాజే హవాజే హవామహే సఖాయ ఇంద్రమూదయే స్వాహ. ఓం దివ్యయోగిన్యై స్వాహ. యజ్ఞేశ్వరాయ నమః. నమః. జాతవేదసే నమః. యజ్ఞేశ్వరాయ నమః. యస్ నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే. అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.
రోజు అనగా ఫాల్గుణ శుద్ధ అష్టమి శుక్రవారం రోజు నాడు దుర్గామాత దేవాలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమము పూజాధికారులు మొదలైనవి. ముందుగా గోపూజ, శాంతి పాఠము, మంటప ప్రవేశము, తర్వాత గణపతి పూజ, పుణ్యావాచనము, సర్వతోభద్ర యోగిని, క్షేత్రపాలకుడు, వాస్తుమండల పూజాధికారులు జరిగినవి. అలాగే జలాదివాసం కూడా జరిగింది వల్ల. తర్వాత మళ్ళీ గణపతి హోమము, ఆవాహిత దేవతలు అంటే పెట్టిన పూజలు అంటే వాస్తుమండల హోమము, తిరిగి మరియు క్షేత్రపాలక హోమము, ఆదిత్యాది నవగ్రహ హోమము, ఈ హోమాలన్నీ కూడా జరిగినాయి. రేపు చండీ హోమం ఉంది, ప్రధాన హోమము, మళ్ళీ రేపు కూడా సర్వతోభద్ర హోమం ఉంటుంది. తర్వాత మిగతా శయ్యాదివాసము, ధాన్యాదివాసము అవన్నీ రేపు ఉంటాయి. ఎల్లుండి 11 గంటల 11 నిమిషములకు అంటే 9వ తేదీ నాడు 11 గంటల 11 నిమిషములకు యంత్ర ప్రతిష్ఠ, ఆ తర్వాత ధ్వజస్తంభ ప్రతిష్ఠ, పూర్ణాహుతి కార్యక్రమము జరపబడుతుంది. కనుక అందరూ కూడా భక్తజనులందరూ కూడా వచ్చేసేసి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని చెప్పేసేసి గ్రామస్తుల తరపున మరియు నేను కూడా ప్రత్యేకంగా తెలుపుతున్నాను.
నమస్కారములు. ఈరోజు కల్వకుంట యందు దుర్గామాత విగ్రహ ప్రతిష్టాపన పునఃప్రతిష్టాపన కార్యక్రమం ఈరోజు అనగా 7/3/2025 రోజున ప్రారంభం అయ్యింది. రేపు 8 తారీఖు శుక్రవారం రోజు, శనివారం రోజు చండీ హోమము మరియు ధాన్యాదివాసము జరపబడును. ఎల్లుండి 9వ తారీఖు ఆదివారం రోజు 11 గంటల 11 నిమిషాలకు దుర్గామాత విగ్రహ ప్రతిష్టాపన పునః కార్యక్రమం జరపబడుతుంది. కావున భక్తులందరూ సంగారెడ్డి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి దయా కృప కార్యములు పొందగలరని మా యొక్క మనవి.
ఆశీస్సులు
అందరూ
రేపు నేను మాట్లాడతాను.